అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం బి.వి.పట్నాయక్ గారు రచించిన రుజువు అనే కథను విందాం. ఈ కథ జనవరి రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. సుబ్బరాజుది కొబ్బరికాయల వ్యాపారం. ఆ ఊర్లో ఒకే దుకాణం ఉండటం వలన సుబ్బరాజు వ్యాపారానికి తిరుగు లేకుండా పోయింది. లాభాలు తగ్గుతున్నప్పుడల్లా కొత్త కొత్త చిట్కాలు ఉపయోగిస్తూ తన వ్యాపారానికి ఢోకా లేకుండా చూసుకునేవాడు. వ్యాపారంలో తనకు తోడుగా కొడుకు సోమరాజును ఉంచుతూ తర్ఫీదు ఇవ్వడం ప్రారంభించాడు. సోమరాజు కూడా తండ్రికి చేదోడు వాదోడుగా ఉండేవాడు. ఒకరోజు చౌకగా వస్తున్నాయని రెండు వేల కొబ్బరికాయలను ఒక్కసారిగా కొనేశాడు సుబ్బరాజు. అది చూసిన సోమరాజు, నాన్నగారు, ఇవి మంచి రోజులు కావు. ఈ నెలలో పూజలు వ్రతాలకు ముహూర్తాలు కూడా లేవు. అమ్మకంలో ఆలస్యమైతే నిల్వ వలన కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఇలా అయితే నష్టాల్లో కూరుకుపోతామేమో అని అనుమానాన్ని వ్యక్తం చేశాడు. సుబ్బరాజు నవ్వుకుంటూ, తెలివి ఉండాలి గాని ఈ కొబ్బరికాయలన్నీ ఈ రోజే అమ్మకం చేయగలను. అందుకు ఒక చిట్కా కూడా ఆలోచించి ఉంచుకున్నాను అన్నాడు. ఇంతలో దుకాణానికి సుగుణ అనే ఇల్లాలు వచ్చింది. కొబ్బరికాయ ఒకటి కావాలి అని అడిగింది. సుబ్బరాజుకు సుగుణ అంతకు ముందే పరిచయం ఉండటంతో, ఒక్క కొబ్బరికాయ దేనికమ్మా తీసుకెళ్తున్నావు అని అడిగాడు. ఇంటికి చుట్టాలు వచ్చారు, పాయసంలో కొబ్బరి కోరు వేసేందుకు సమాధానమిచ్చింది సుగుణ. నీకు ఈ విషయం తెలీదా అంటూ ఆ సాగదీశాడు సుబ్బరాజు. ఏ విషయం ఆతృతగా అడిగింది సుగుణ. దిష్టి కొబ్బరికాయల పూజ విషయం చెప్పాడు సుబ్బరాజు. ఏమిటా పూజ ఆశ్చర్యపోతూ అడిగింది సుగుణ. ప్రతి ఇల్లాలు ఇంటి యజమానికి మూడు కొబ్బరికాయలతో దిష్టి తీసి ఇంటి ముందు కొట్టాలి. అలా చేయకపోతే ఇంటి యజమానికి ప్రమాదం అంటూ పూజ విషయం చెప్పాడు సుబ్బరాజు. ఎవరు చెప్పారు అడిగింది సుగుణ. పొరుగురు జ్యోతిష్కుడు చెప్పాడు. వాళ్ళ ఊరు వారంతా ఈ పూజ చేసి సుఖంగా ఉన్నారట. ఇంతవరకు నీ చెవిన పడలేదా అని అడిగాడు సుబ్బరాజు. నాకు తెలియదు అమాయకంగా అంది సుగుణ. గ్రహదోష పరిహారార్థం ఈరోజే ఈ పూజ చేయి, నీ కుటుంబానికి మంచిది. నీకు తెలిసిన వాళ్ళందరికీ ఈ పూజ గురించి చెప్పు. మనం బాగుంటేనే ఊరు బాగుంటుంది అన్నాడు సుబ్బరాజు. దానితో సుగుణకు ఒళ్ళు జలదరించింది. భయంతో మూడు కొబ్బరికాయలు అడిగి డబ్బులు చెల్లించి వెళ్ళిపోయింది. ఈ పూజ గురించి పొరుగురు జ్యోతిష్కుడు ఎవరు చెప్పారు నాన్న అని అడిగాడు సోమరాజు. అదేరా చిట్కా అంటే, మనుషులు మూఢనమ్మకాలకు బానిసలు. నేను వేసిన ఎత్తుతో అందరూ చిత్తు కావలసిందే. చూడు, ఇక పెరుగుతుంది కొబ్బరికాయల అమ్మకాల జోరు నవ్వుకుంటూ గర్వంగా చెప్పాడు సుబ్బరాజు. మూఢనమ్మకాలను ప్రోత్సహించడం తప్పు కదా అడిగాడు సోమరాజు. అందరికీ ఇది మూఢనమ్మకం అయితే నాకు మాత్రం వ్యాపార రహస్యం అంటూ సమర్థించుకున్నాడు సుబ్బరాజు. సుబ్బరాజు అనుకున్నట్టే సుగుణ ద్వారా ఈ పూజ విషయం ఊరంతా పాకింది. సాయంత్రం లోపే కొబ్బరికాయలన్నీ అమ్మేశాడు. లాభంగా వచ్చిన రెండు వేల వరహాలను చూసి మురిసిపోయాడు. దుకాణం మూసి తండ్రి కొడుకులిద్దరూ ఇంటికి వచ్చారు. ఎదురుగా సుబ్బరాజు భార్య సుమతి వచ్చి, కొబ్బరికాయలు తెచ్చారా, దిష్టి పూజ చేయాలి అంటూ ఆతృతగా అడిగింది. కాయలన్నీ అమ్ముడుపోయాయి, లాభం రెండు వేల వరహాల మాత్రం తెచ్చాను నవ్వుకుంటూ చెప్పాడు సుబ్బరాజు. లాభం సంగతి దేవుడెరుగు, మీరు చల్లగా ఉంటే అదే నాకు పదివేలు అంటూ తాయెత్తును సుబ్బరాజు చేతికి కట్టింది సుమతి. ఈ తాయెత్తు ఎక్కడిది అడిగాడు సుబ్బరాజు. మీకు తెలియదా, గ్రహదోష ఫలితంగా ఇంటి యజమానికి ప్రమాదం కలుగుతుందని ఊరు ఊరంతా చెప్పుకుంటున్నారు. మన అదృష్టం బాగుండి ఒక జ్యోతిష్కుడు ఇంటికి వచ్చాడు. పదివేల వరహాలు ఇచ్చి తాయెత్తు కొన్నాను. దీనివలన మీకు ఎటువంటి ప్రమాదం ఉండదని చెప్పాడు అంది సుమతి. సుబ్బరాజు కోపంతో ఊగిపోయాడు. తాయెత్తు ఎవరు కొనమన్నారు? అవన్నీ వట్టి మూఢనమ్మకాలే. తాయెత్తు గురించి అంత డబ్బు ఎందుకు తగలేశావు అంటూ భార్య పైన విరుచుకుపడ్డాడు. నాన్నగారు, ఇందులో అమ్మ తప్పు లేదు. మూఢనమ్మకాలను ఆచరించడం ఎంత తప్పో ప్రోత్సహించడం కూడా అంతే తప్పు. మీరు చిట్కా పేరును లేవదీసిన పుకారు రెండు వేల వరహాలు లాభం తెచ్చిపెట్టింది. అదే పుకారును అవకాశంగా మలుచుకుని జ్యోతిష్కుడు అమ్మ దగ్గర పదివేల వరహాలు తీసుకున్న తాయెత్తును అంటగట్టాడు. మీ పుకారే లేకపోతే పదివేల వరహాల నష్టం వచ్చేది కాదు అంటూ తండ్రిని నిలదీశాడు సోమరాజు. ఈ పుకారు లేవదీసింది తమరా అంటూ కోపంగా చూసింది సుమతి. తన స్వార్థం కోసం చేసిన పని తప్పని రుజువైనందుకు సిగ్గుతో తలదించుకున్నాడు సుబ్బరాజు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.